హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదండి. ఈరోజు ఈ వీడియోలో అయితే ఇది కొత్తగా నేర్చుకునే వారు కూడా చాలా ఈజీగా బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో అయితే చెప్తానండి. చూడండి, ఇది ఆది బ్లౌజు. ఆది బ్లౌజ్తోని టేప్తో పని లేకుండా ఆది బ్లౌజ్తో బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలి, ఇది క్లియర్గా అయితే మీకు అర్థమయ్యేలాగా, చాలా ఈజీగా అర్థమయ్యేలాగా అయితే చెప్తానండి. మీరు ఈజీగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది కస్టమర్ ఇచ్చిన బ్లౌజు సేమ్ ఈ ఆది బ్లౌజుని బట్టి కటింగ్ చేయమని చెప్పారండి. ఈ బ్లౌజుని బట్టి ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. ఓకేనా? ఇదిగోండి చూడండి, ఇది లైనింగ్ని మనం ఇలా వేసుకోవాలి. ఇది మీరు కస్టమర్ బ్లౌజెస్ అయితే తడిపేసి ఆరేసుకొని ఇట్లా ఐరన్ చేసి పెట్టుకోండి. ఈ చూడండి, ఈ అంచులు ఉన్నాయి కదా, ఈ ఓపెన్స్ అటువైపు ఉండాలి. ఈ క్లాత్ ఫోల్డింగ్ వేసుకోవాలి. నిలువుగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. ఇలా వేసుకోవాలి. ఈ అడ్జస్ట్ కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఓకేనా? చూడండి, నేను కట్ చేస్తున్నాను. ఈ స్కేల్తో పని లేకుండా కట్ చేశాను చూసారా. ఇలా స్ట్రైట్గా మీరు ఎల్ స్కేల్ ఉంటే ఎల్ స్కేల్తో మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోండి. అడ్జస్ట్ అనేది కరెక్ట్గా ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది ఎందుకంటే చెప్తాను చూడండి. ఇదిగోండి, ఈ పావు ఇంచు ఇక్కడ స్టిచ్చింగ్ చేస్తాము. ఇదిగో ఇక్కడ నడుం పట్టి ఇలా స్టిచ్ చేయాలి కాబట్టి దానికి ఇక్కడ పావు ఇంచు తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు చూడండి, షోల్డర్ మీద స్టిచ్చింగ్ ఉంటుంది. ఇక్కడ ఈ చివరి మెడ మీద, మెడ దగ్గర స్టిచ్చింగ్ ఉంటుంది. ఈ స్టిచ్చింగ్ దగ్గర నుండి ఇక్కడికి ఈ స్టిచ్చింగ్ వరకు నడుం దగ్గరికి బ్లౌజ్ని ఈ విధంగా పట్టుకోవాలి. కొంచెం గట్టిగా స్ట్రైట్గా పెట్టేసి ఇక్కడ ఇట్లా పెట్టేసి మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇక్కడ మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు స్కేల్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా ఇక్కడ మనం ఇక్కడ డ్రా చేసి కట్ చేస్తే మళ్ళీ షోల్డర్ మీద స్టిచ్చింగ్ అయితే తగ్గిపోతుందండి. కాబట్టి మనం ఏం చేయాలి, ఒక పావు ఇంచు మళ్ళీ తీసుకోవాలి. ఓకేనా? ఇట్లా మన స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రా మళ్ళీ పావు ఇంచు తీసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఈ హైట్ తీసుకున్నాము, నడుము లూజుని మార్కింగ్ చేయాలి. ఇప్పుడు ఫస్ట్ అయితే హైట్ మార్కింగ్ చేశానండి. ఇప్పుడు నడుము లూజు ఇదిగో ఈ బ్లౌజ్ని ఇట్లా ఫోల్డ్ చేసి పట్టుకోవాలి. చూడండి, మనం ఆది బ్లౌజ్ని బట్టి కాబట్టి కరెక్ట్గా ఆది బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ ఎంత అయితే వచ్చిందో అంతా పెట్టేసేయాలి. ఇలా ఫోల్డ్ చేసేసి ఇక్కడ సైడ్ స్టిచ్చింగ్ ఉంటుంది కదా, ఇటువైపు ఫోల్డింగ్ దగ్గర నుండి ఈ సైడ్ స్టిచ్చింగ్ దగ్గరికి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత మళ్ళీ 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి.
టేప్తో ఇట్లా ఇక్కడ 1 ఇంచు తీసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడికి 2 ఇంచెస్ తీసుకోండి. ఇది ఎందుకంటే ఈ 1 ఇంచు మనం ఇక్కడ డాట్స్ వేస్తాము. ఇదిగోండి, ఇలా నడుం దగ్గర బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ డాట్స్ రావాలి, స్టిచ్చింగ్ చేయాలి. ఆ డాట్స్ కోసం ఈ 1 ఇంచు, తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచెస్. బ్లౌజ్కి మనం స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఖర్చు అయితే ఉండాలండి, కాబట్టి ఈ విధంగా 2 ఇంచెస్ తీసుకోవాలి. ఓకేనా? ఇట్లా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ బ్లౌజ్ని సేమ్ ఫోల్డ్ చేసి ఇలానే పెట్టేసేసి నెక్కు అండ్ సైడు చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకుందాము. చెప్తాను చూడండి. ఇట్లా బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసేయాలి. కరెక్ట్గా ఇట్లా పెట్టేసుకోండి. ఇదిగోండి, ఈ లోపల ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఈ క్లాత్ ఇటు వచ్చింది కదా, దాన్ని కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని చక్కగా నీట్గా ఈ నెక్ కరెక్ట్గా రావాలి మిడిల్లోనికి. ఓకేనా? ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఈ షోల్డర్ కూడా 2 జాయింట్లు స్టిచ్చింగ్ 2 స్టిచ్ చేసి ఉంటుంది, అక్కడికి 2 సమానంగా పెట్టేసేయాలి. ఇట్లా ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ లైన్ మీద పైన కింద లైన్ ఉంది కదా, లైన్ మీదకి పెట్టేసేయండి. ఇక్కడ మార్కింగ్ చేయండి. మళ్ళీ ఎక్స్ట్రా పావు ఇంచు మళ్ళీ తీసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇటువైపు కూడా స్టిచ్చింగ్ ఉంటుంది, అక్కడికి మార్క్ చేసి మళ్ళీ పావు ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఇలా చిన్న చిన్న డాట్స్ అయితే పెట్టేసేయండి. ఇది ఎందుకంటే మనకి నెక్ రౌండ్ కోసం. తర్వాత మళ్ళీ మార్క్ చేసుకోవచ్చండి, చెప్తాను ఎలా మార్కింగ్ చేయాలో. ఓకేనా? ఇప్పుడు ఈ సైడ్ చూడండి, ఈ సైడు మనం చెస్ట్ లూజ్ కోసం చివరి జాయింట్ సైడ్ జాయింట్స్ వైపు మనం ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇలా చంక కింద కుట్టు ఉంటుంది, ఆ కుట్టు దగ్గర నుంచి ఈ కింద లైన్ మీదకి ఇట్లా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ స్టిచ్చింగ్ ఉంటుంది, ఈ స్టిచ్చింగ్ దగ్గరికి ఒక లైను మళ్ళీ ఎక్స్ట్రా పావు ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ పై లైన్ మీదే మనం లైన్ డ్రా చేసుకోవాలి, పైన మార్కింగ్ మీద లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ షోల్డర్ ఎంత వచ్చిందో చూద్దాము. షోల్డర్ ఎంత వచ్చింది? 5.5. ఈ 5.5 ఇక్కడ కూడా పెట్టేసి మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ని కలుపుకుంటూ ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిడిల్లోని మనం కరువు తీసుకోవాలి కాబట్టి దీనికి 1 ఇంచ్ అయితే మార్క్ చేసుకోండి. ఇది అందరికీ 1 ఇంచ్ అని ఉండదండి, ఇది సైజుని బట్టి మారిపోతుంది. ఓకేనా? ఇలా ఈ మార్కింగ్స్ కలుపుకుంటూ ఈ లైన్ మీదకి ఇలా కరువు మార్కింగ్ చేసుకోవాలి. ఇలా కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్తో మార్క్ చేసుకోండి. ఓకేనా? ఇలా ఇప్పుడు ఆర్మ్ లూజ్ని మనం చెక్ చేసుకోవాలి. తర్వాత చెప్తాను మీకు. ఈ నెక్ మార్కింగ్ చేద్దాం ఫస్ట్. ఓకేనా? ఇక్కడ నెక్ షోల్డర్ ఎంత వచ్చింది? 2.5. ఇక్కడ 3 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి.
నెక్ డీపు ఫస్ట్ మార్క్ చేసాం కదా, అక్కడికి ఇలా 3 ఇంచెస్ మార్క్ చేసి ఈ షోల్డర్ మీద 2.5 ఇంచెస్ మార్క్ చేసి ఇలా లైన్ డ్రా చేసుకోవాలి బాక్స్ లాగా. బాక్స్లో డ్రా చేసిన తర్వాత ఇప్పుడు దీనికి కూడా ఇలా కరువు స్కేల్తో ఈ విధంగా రౌండ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఆర్మ్ లూజ్ని చెక్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్కి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందనేది ఒక్కసారి ఇలా టేప్తో బ్లౌజ్ని వెనక భాగంలో ఇదిగోండి ఇట్లా చంక లూజు మార్కింగ్ ఎంత టేప్తో ఎంత వచ్చింది 8 ఇంచెస్. ఈ 8 ఇంచెస్ని ఇక్కడ కరెక్ట్గా వస్తుందో లేదో ఇలా ఒక్కసారి చెక్ చేసుకొని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ మార్కింగ్స్ని ఈ నడుము దగ్గర మార్కింగు, ఈ చంక లూజు మార్కింగ్ ఈ రెండు కలుపుకొని ఇలా లైన్ డ్రా చేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసం మనం 2 ఇంచెస్ మళ్ళీ మార్క్ చేసుకోవాలి. ఓకేనండి. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు నడుం డాట్స్ కోసం అయితే ఇప్పుడు మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి టేప్ని ఇలా పెట్టేసి ఈ లైన్ మీదకి, ఇక్కడ స్టిచ్చింగ్ లైన్ వస్తుంది, ఈ లైన్ మీదకి ఇలా టేప్ని పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసుకొని మిడిల్లోకి మార్కింగ్ చేసుకొని 4 ఇంచెస్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా ఇక్కడికి ఇది బ్లౌజ్ హైట్ని బట్టి మనం 4 ఇంచెస్ 3.5 ఇంచెస్ అనేది మార్క్ చేసుకోవాలండి. ఓకేనా? ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఒక పావించు, అటు పావించు, ఇటు పావించు, ఇలా మీరు ఇది స్టిచ్చింగ్ చేయడం కోసం మీకు అర్థం అవ్వాలని చెప్పి చెప్తున్నానండి. ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి ఆర్మ్ లూజు కరెక్ట్గా సరిపోయిందో లేదో ఒకసారి ఇట్లా పెట్టేసి చూసుకోవాలి. ఇక్కడ తగ్గిందనుకోండి కొంచెం అవతలకి మార్క్ చేసుకోవాలి, లేదంటే సరిపోయినా ఓకే. ఓకేనా? ఈ విధంగా మనం బ్లౌజు ఆది బ్లౌజ్తో బ్యాక్ పార్ట్ ఎలా మార్కింగ్ చేసుకోవాలో అర్థమైంది కదండి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ కటింగ్ కూడా మీరు ఈ చివరి మార్కింగ్ చేసిన మార్కింగ్ దగ్గరే కట్ చేసుకోవాలండి. ఇలా చివరిని ఏదైతే నేను మార్కింగ్ చేశానో ఆ చివరిని మనం కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కటింగ్ చేయాలో చూడండి. ఇప్పుడు ఇటువైపు వేసుకోవాలి ఈ లైనింగ్ని. ఇదిగోండి ఇట్లా వేసేసి ఆ ఫోల్డింగ్ మీదే మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ముందు వేసిన ఫోల్డింగ్ మీద మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి. అంటే 4 లేయర్స్ రావాలన్నమాట క్లాత్. ఓకేనా? 2 హ్యాండ్స్ వస్తాయి అప్పుడు. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం అడ్జస్ట్ని కరెక్ట్గా ఇలా స్కేల్తో డ్రా చేసుకోండి, స్ట్రైట్గా వచ్చేస్తుంది. కట్ చేసేసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ ఎక్స్ట్రా పావు ఇంచు మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ స్టిచ్చింగ్ కోసం, స్టిచ్చింగ్ మీకు పైపింగ్ అయినా లేదా సింపుల్గా ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసినా ఇట్లా పావు ఇంచు తీసుకోండి. హెమ్మింగ్ అయితే 1 ఇంచు తీసుకోండి. ఓకేనా? ఇదిగోండి ఆది బ్లౌజు నేను ఫోల్డ్ చేశాను కదా, ఇది ఎందుకంటే దీనికి తగ్గించాలి, హ్యాండ్స్ 1 ఇంచ్ అయితే తగ్గించమన్నారు. నేను ఫోల్డ్ చేసి పెట్టేశాను. సేమ్ ఈ ఆది బ్లౌజు ఈ బ్యాక్ పార్ట్ వైపు పెట్టేసేయాలండి. ఇట్లా చూడండి, ఇక్కడికి ఇట్లా ఈ స్టిచ్చింగు ఇలా రావాలి స్ట్రైట్. ఇక్కడ ఒక చిన్న మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి స్టిచ్చింగ్ లైన్ అనమాట. ఇక్కడ కూడా హ్యాండ్ లూజు, ఇక్కడ చంక లూజు. ఇక్కడ చూడండి, ఇక్కడ మార్క్ చేశాను కదా, మళ్ళీ ఎక్స్ట్రా పైన పావించు స్టిచ్చింగ్ దగ్గర నుంచి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా స్టిచ్చింగ్ దగ్గర ఒక లైన్ వేసుకొని మళ్ళీ ఎక్స్ట్రా పావించు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కింద డౌన్కి ఈ మార్కింగ్ కలుపుకుంటూ చిన్నగా మనం ఈ కరువు తీసుకోవాలి. ఇక్కడ ఇది మీకు అర్థం కాలేదు అంటే కనుక మళ్ళీ చెప్తానండి, ఇంకొక మెథడ్లో చెప్తాను చూడండి. ఈ కరువు ఎలా తీసుకోవాలో మీకు ఇలా ఫోల్డ్ ఇలా బ్లౌజును పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ కరెక్ట్గా ఈ స్టిచ్చింగ్ దగ్గరికి ఇలా స్ట్రైట్గా పెట్టేసి ఇలా మార్కర్ వేలర్ తీసుకోండి. ఈ మార్కర్ వేలర్తో ఇక్కడ స్టిచ్చింగ్ ఉంది కదా జాయింటు హ్యాండ్కి షోల్డర్కి, ఈ స్టిచ్చింగ్ మీద ఇలా గట్టిగా రఫ్ చేయండి, ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే ఇక్కడ ఈ స్టిచ్చింగ్ ఎంతైతే ఉందో అంతవరకు ప్రెస్ చేసి ఇప్పుడు ఈ బ్లౌజుని తీసేస్తే ఇలా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ ఇక్కడ లైన్ పడింది, కింద మార్కింగ్ పడుతుందండి. ఈ మార్కింగ్ ఎక్కడికి వచ్చిందో చూడండి, నేను మార్క్ చేశాను, ఇలా ఇక్కడికి వచ్చింది. ఇది మనకి స్టిచ్చింగ్ లైను కాబట్టి మనం ఏం చేయాలి, ఇప్పుడు మళ్ళీ ఒక పావు ఇంచు పైకి ఇలా మార్క్ చేసుకోవాలి చూడండి. ఓకేనా? ఇట్లా ఈ విధంగా మనం హ్యాండ్ కరువు మార్కింగ్ చేసుకోవచ్చు ఆది బ్లౌజుని బట్టి. ఓకేనా? ఇప్పుడు ఈ చంక లూజుని హ్యాండ్ లూజుని కలుపుకొని లైన్ డ్రా చేసుకొని మళ్ళీ ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్స్, ఇది నార్మల్గా మీరు హ్యాండ్స్ కటింగ్ చేయాలి అంటే కనుక ఈ హ్యాండ్స్ ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రా మళ్ళీ చిన్న జాయింట్ అయితే పడుతుందండి. ఈ జాయింట్ ఇక్కడ ఈ మొక్క ఇట్లా ఈ చిన్న మొక్క ఇక్కడికి జాయింట్ చేసుకుంటే స్టిచ్చింగ్ చేస్తే సరిపోతుంది. ఓకేనా? ఇట్లా మనం నార్మల్ హ్యాండ్స్ అయితే ఇలా కట్ చేసుకోవాలి. దీనికి పఫ్ అంటే సింపుల్గా చిన్న బుట్ట అయితే పెట్టమన్నారు కాబట్టి నేనేం చేశాను చూడండి, 2 ఇంచెస్ తీసుకోవాలి.
ఇక్కడ 2 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇలా బాక్స్లా డ్రా చేసుకోవాలి. సింపుల్ బుట్ట పెట్టుకోవాలి అంటే కనుక ఇలా మార్క్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ చిన్న కరువు తీసుకొని ఇందులో కలిపేసుకోవాలి. అంతేనండి, సింపుల్. చాలా ఈజీగా బుట్ట హ్యాండ్స్ కూడా మనం కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఇలా కట్ చేసేసుకోవాలి. లాస్ట్ లైన్ ఏదైతే ఉందో దాని మీదే కట్ చేసుకోవాలండి. మళ్ళీ ఫస్ట్ లైన్ మీద కటింగ్ చేయకూడదు, చివరి లైన్ మీద కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్కి లోతు తీసుకోవాలి. సారీ, ఇక్కడ మీకు కొంచెం నేను పఫ్ స్లీవ్స్ పెట్టేశాను. హ్యాండ్ లోతు నార్మల్ హ్యాండ్స్కి అయితే అది కావాలంటే వీడియో మీకు నా ఛానల్లో ఉంది, హ్యాండ్స్ ఎలా కట్ చేయాలనేది చూడండి. ఓకేనా? ఇదిగోండి, ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ చివరన ఖర్చు దగ్గరికి కటింగ్ పెట్టాను, అక్కడి నుంచి అక్కడికి ఈ మిడిల్లోకి ఫోల్డ్ చేసి మిడిల్లో నుంచి ఒక హాఫ్ ఇంచ్ అయితే మనం మార్క్ చేసుకోవాలి. ఇలా కరువు స్కేల్ తీసుకోండి. కరువు స్కేల్తో ఇక్కడి నుంచి ఇదిగోండి ఈ కటింగ్ పెట్టిన దగ్గరికి ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ కూడా సేమ్ అలాగే ఇదిగోండి చివరన సన్నగా వచ్చేలాగా మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టుగా చూసి ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ కటింగ్ పెట్టాలి. ఇది మనకి ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేయడానికి. ఓకేనా? ఇట్లా మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో చూడండి. ఇలా బ్లౌజ్ని లైనింగ్ని ఈ విధంగా పెట్టేసి ఇక్కడ మీకు జరిగిపోకుండా పైన కిందని అది క్లాత్ మీద ఏదన్నా ఇలా కొంచెం బరువు పెట్టేసుకోండి. ఓకేనా? ఇట్లా ఇదిగోండి క్రాస్గా వేసుకోవాలి. ఈ షోలరు ఇట్లా ఇటు సైడ్కి క్రాస్గా వేసుకోవాలండి. మనం వేసిన తర్వాత దీన్ని ఇలా చుట్టూ కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్ లైన్ వేసుకోండి, ఉక్సులు పట్టి వైపు, నెక్ వైపు, మిగతాదంతా చుట్టూ మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఈ క్లాత్ సరిపోలేదనుకోండి, సరిపోతే మార్కింగ్ చేసేసుకోండి, లేదంటే ఇదిగోండి ఇక్కడ 2 ఇంచెస్, ఇది బ్యాక్ పార్ట్ ఈ 2 ఇంచెస్ని ఇలా ఫోల్డ్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకొని ఈ సైడ్ కూడా సేమ్ అదే విధంగా ఇలా చుట్టూ కూడా మనం మార్కింగ్ చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎంత అయితే ఉందో అట్లా మనం మార్క్ చేసేసుకోవాలి. కిందని 2 ఇంచెస్ ఫోల్డ్ చేసుకొని మార్క్ చేసుకోండి. ఇప్పుడు దీనికి ఈ చంక లోతు తీసుకోవాలి. ఫస్ట్ ఇటువైపు నుంచి స్టార్ట్ చేద్దాము. ఇక్కడ ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ మీద స్ట్రైట్కి ఇలా లైన్ వేసుకోండి.
ఈ స్కేల్ని ఈ విధంగా పెట్టేసి ఇటువైపు కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫస్ట్ లైన్ ఉంది కదా, ఫస్ట్ మార్కింగ్ చేసిన లైన్ కన్నా కిందకి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇట్లా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనం హ్యాండ్తోనే మనం కరువు స్కేల్తో పని లేకుండా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇలా కరువు మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా, అర్థమైంది కదండి. ఇప్పుడు ఇది బ్లౌజ్కి మెయిన్ డాటు మార్కింగ్ చేసుకుందాము. అది ఎట్లాగో చెప్తాను చూడండి. ఆది బ్లౌజ్ని తీసుకొని ఇక్కడ ఈ మెయిన్ డాట్, ఇక్కడ ఇది మెయిన్ డాట్ అంటారు, ఇక్కడ డాట్ ఉంటుంది. ఇలా ఉక్సులు పట్టి వైపు ఈ షోల్డర్ మీదకి స్టిచ్చింగ్ ఈ మొత్తం కలుపుకుంటూ ఈ లైన్ మీద పెట్టేసి ఇక్కడ ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకేనా, ఇలా మార్కింగ్ చేసి మళ్ళీ ఎక్స్ట్రా పావు ఇంచు తీసుకోవాలండి, అది తర్వాత చెప్తాను. ఇక్కడ కూడా స్టిచ్చింగ్ కోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఇలా లైన్ డ్రా చేసుకొని ఇది ఎక్కడ మార్కింగ్ చేసుకోవాలంటే ఇక్కడ ఈ నెక్ దగ్గర నుంచి 1 ఇంచు దగ్గర నుండి ఇలా స్ట్రైట్గా రావాలి. మీకు ఈ మెయిన్ డాటు స్టిచ్ చేయడానికి మనకి స్ట్రైట్ లైన్ అందు కాబట్టి ఈ స్ట్రైట్ లైన్ వేసానండి. ఇట్లా ఇక్కడ మార్కింగ్ చేసిన తర్వాత ఒక పావు ఇంచు ఎక్స్ట్రా మళ్ళీ మనం కిందకి మార్క్ చేసుకోవాలి. ఇది ఎందుకంటే మనకి స్టిచ్చింగ్ కోసం ఒక పావు ఇంచు ఇట్లా మార్కింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ నెక్ని ఎలా మార్కింగ్ చేయాలో ఇంకో ఆది బ్లౌజ్తోనే చూపిస్తాను చూడండి. ఈ బ్లౌజ్ని ఉక్సులు పట్టి వైపు మనం నెక్ని ఈ షోల్డర్ మీదకి ఇట్లా కరెక్ట్గా రెండు సమానంగా స్టిచ్చింగ్ కరెక్ట్గా వచ్చేలాగా చూసి కింద లైన్ మీద పెట్టేసేయండి. కింద లైన్ మీద మిడిల్లోకి పెట్టేసి ఇక్కడ ఇటువైపు అటువైపు మనకి స్టిచ్చింగ్ లైన్ ఉంటుంది, ఉంచేసి మిడిల్లోకి పెట్టేసి కరెక్ట్గా ఇదిగోండి ఇట్లా పెట్టేసుకోవాలి. రౌండ్ని ఇటువైపు ఈ లైన్ మీదకి తీసుకురావాలి. ఫస్ట్ మనం లైన్ వేసుకున్నాం కదా బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేసేటప్పుడు, ఆ లైన్ మీదకి ఇలా పెట్టేసి ఇక్కడ నుంచి ఇక్కడికి మార్క్ చేసిన తర్వాత ఇక్కడ కూడా చూడండి షేప్ పట్టి స్టిచ్చింగ్ ఉంటుంది. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా మళ్ళీ 1 ఇంచు మార్క్ చేసుకోవాలి ఇక్కడ. ఓకేనా, ఈ డాట్ కోసం ఇక్కడ మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా అయితే మార్కింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ కూడా కలుపుకొని ఇలా 1 ఇంచ్ అయితే సరిపోతుందండి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ సైడ్ కూడా సేమ్ ఆది బ్లౌజ్తో చూపిస్తాను చూడండి. ఇలా లోపల వైపు స్టిచ్చింగ్ ఉంటుంది కదా, బ్లౌజ్కి సైడ్ జాయింట్లు ఉంటుంది, ఇక్కడ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా షేప్ పట్టి స్టిచ్చింగ్ ఉంటుంది, అక్కడికి పెట్టేసి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ రౌండ్ ఎలా మార్కింగ్ చేసుకోవాలి, ఇక్కడ నుంచి 2.5 ఇంచెస్ టేప్తో ఇలా పెట్టేసేయండి. టేప్తో 2.5 ఇంచెస్ ఇక్కడ మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ మనం 2.5 ఇంచెస్, ఇది 2.5 అయితే తీసుకోవట్లేదండి, ఇది చిన్న సైజు, చెస్ట్ లూజ్ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి దీనికి నేను 2.25 తీసుకున్నాను. 2 మీద 3 గీతలు. ఇది ఎట్లా ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి, ఓకేనా. ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా మార్క్ చేసుకోవాలి, ఈ మార్కింగ్స్ కలుపుకుంటూ, ఓకేనా. ఇక్కడ కూడా ఇప్పుడు ఈ సైడు ఒక పావు ఇంచు అవతలకి స్ట్రైట్ లైన్ వేసుకోండి. పైనేమో కరెక్ట్గా వేసుకోవాలి, కిందని స్ట్రైట్ రావాలి. ఇలా మార్క్ చేసుకోవాలి. ఇటువైపు కూడా సేమ్ అంతే. ఇలా ఈ మార్కింగ్స్ అన్నిటిని కలుపుకోవాలండి కరెక్ట్గా వచ్చేలాగా. మీకు ఇది కనిపించట్లేదని చెప్పి మళ్ళీ మార్క్ చేశాను. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు నెక్ మార్కింగ్ చేసుకోవాలి. నెక్ డీప్ ఇందాక చూపించాను కదా, ఇక్కడ మార్క్ చేశాను. అది ఎలాగో ఇప్పుడు చెప్తాను చూడండి. నెక్ రౌండ్ ఎలా మార్క్ చేసుకోవాలంటే ఇలా బాక్స్ లైన్ డ్రా చేసుకోండి, బాక్స్ లాగా ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా. ఇప్పుడు యువతలకి ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి. మళ్ళీ ఒక హాఫ్ ఇంచు కిందకి లోపల వైపుకి మార్క్ చేసుకొని ఇక్కడ రౌండ్ తీసుకోవాలి. మనకి బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా నీట్గా రౌండ్ రావాలి అంటే కనుక ఇదిగోండి ఈ విధంగా మనం కరువు షేపు రౌండ్ని మార్కింగ్ చేసుకోవాలి, ఓకేనా. ఇలా లోపల వైపుకి ఒక హాఫ్ ఇంచు తీసుకొని ఈ రౌండ్ తీసుకోండి, సరిపోతుంది ఈ విధంగా. ఇప్పుడైతే మళ్ళీ ఈ డాట్ పొడవు తీసుకోవాలి. ఈ డాట్ పొడవు 3 ఇంచెస్ తీసుకోండి. ఇలా 3 ఇంచెస్కి ఇక్కడ మార్క్ చేసుకొని ఇదిగోండి ఇట్లా ఇటువైపు మార్కింగ్ చేసిన ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడి నుంచి ఇక్కడికి ఇది 1.25 ఇంచు, ఇక్కడి నుంచి ఇక్కడికి 1.25 ఇలా పెట్టేసి ఈ మార్కింగ్స్ని కలుపుకోవాలి. 1.25 1.25 కాదండి, ఇది ఒకటి మీద ఒక గీత, ఒకటి మీద ఒక గీత అయితే మార్క్ చేశాను. అంటే 2.25 తీసుకున్నాను కదా. ఇట్లా మనం ఈ డాటు బ్లౌజు చెస్ట్ లూజుని బట్టి మనం మార్క్ చేసుకోవాలి. ఏ సైజు వారికైనా ఒకటే కాదండి. ఇప్పుడు ఈ సైడ్ కూడా ఈ డాట్ మార్కింగ్ చేసుకోవాలంటే టేప్తో ఈ విధంగా నెక్ వైపు నుంచి కిందకి ఒక హాఫ్ ఇంచ్ విడిచిపెట్టి ఇలా టేప్ని ఫోల్డ్ చేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు డాట్స్ని కలుపుకుంటూ చూడండి, ఈ రెండు డాట్స్ ఉన్నాయి కదా, ఇది మార్కింగ్ కోసం కాదు, మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను. ఇక్కడ 4 ఇంచెస్ చూడండి కరెక్ట్గా అయితే వచ్చేసింది. ఈ రెండు డాట్కి మిడిల్లోకి రావాలి ఇట్లా.
ఈ విధంగా మనం ఈ డాట్స్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇట్లా మనం మార్క్ చేసుకుంటే కప్ షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఓకేనా, నీట్గా వస్తుంది, ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసేసుకోవాలి. చూడండి, కింద లైను కరెక్ట్గా లాస్ట్ లైన్ ఏదైతే మార్క్ చేసుకుంటామో ఆ లైన్ మీదే కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక లైన్ వేసుకుంటాము, దాని మీద అయితే కటింగ్ చేయకూడదు. ఎందుకంటే ఎక్కడికక్కడ మనకి స్టిచ్చింగ్ మీకు చెప్పే విధానంలో ఏంటంటే ఫస్ట్ ఒక లైన్ వేసి తర్వాత స్టిచ్చింగ్ కోసం అని చెప్పి నేను చెప్పాను కదా, అట్లా దాన్ని బట్టి మీరు చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చంకలోతు మాత్రం కింద లైన్ మీదే మనం మార్క్ చేసుకోవాలి. ఓకేనా, ఇట్లా మార్కింగ్ ఇట్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికైతే కటింగ్స్ పెట్టేసుకోండి. ఇది మనం స్టిచ్ చేసేటప్పుడు ఈ కటింగ్స్ కలుపుకొని డాట్స్ వేసుకోవడానికి మీకు ఈజీగా ఉంటుంది. ఓకేనండి, ఇట్లా మనమైతే బ్లౌజ్ని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా మీకు చాలా ఈజీగా ఆది బ్లౌజ్తోనే మీకు అర్థమయ్యేలాగా చెప్తాను చూడండి. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు, షేప్ బెల్ట్కి పెద్ద కష్టపడవసరం లేదు మీరు. ఓకేనా, ఇట్లా ఇక్కడ ఇది కరెక్ట్గా ఈ రెండు సమానంగా ఉండేలాగా కట్ చేసేసుకోండి. అడ్జస్ట్ కరెక్ట్గా కట్ చేసిన తర్వాత ఇదిగోండి ఇలా పెట్టేసి బ్లౌజ్కి ఉక్సులు పట్టి వైపు షేప్ బెల్ట్ ఇట్లా పెట్టేసేయాలి కరెక్ట్గా. దీని మీద ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఇక్కడికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఈ లైన్ ఏంటంటే మనకి స్టిచ్చింగ్ కోసం ఇది ఎక్స్ట్రా. ఇక్కడ నుంచి ఇక్కడ కూడా స్టిచ్చింగ్ ఉంటుంది. స్టిచ్చింగ్ దగ్గరికి ఒక లైన్, మళ్ళీ పైన ఒక లైన్ వేసుకోవాలి. ఓకేనా, ఇప్పుడు ఫస్ట్ వేసిన లైన్ మీద అయితే మనం కట్ చేయకూడదండి, సెకండ్ వేసిన లైన్ మీదే కట్ చేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. వీలర్తో రఫ్ చేశాను కదా, అది ఈ లైన్ వచ్చింది. మీకు అది అర్థం కాకపోతే వీలర్తో రఫ్ చేసుకోండి, దానివల్ల కూడా మీకు చాలా యూజ్ ఉంటుంది ఈ విధంగా మార్కింగ్ చేసుకోవడానికి. ఇప్పుడు మళ్ళీ ఇట్లా ఈ మార్కింగ్స్ అన్నీ కలిపేసుకొని ఇప్పుడు ఇక్కడ కట్ చేసేటప్పుడు పైన కొంచెం, నేను మార్క్ చేయలేదు, కొంచెం పైకి కట్ చేసుకోండి ఒక హాఫ్ ఇంచు స్టిచ్చింగ్ కోసం. ఓకేనా, ఇట్లా మనం ఇక్కడ ఇటువైపు కటింగ్ పెట్టుకుంటే ఇది ఉక్సులు పట్టి వైపు స్టిచ్ చేయడానికి తెలియటం కోసం. ఓకేనండి, బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో ఆది బ్లౌజ్ని బట్టి సేమ్ అర్థమైంది కదా, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇప్పుడు మీకు చిన్న టిప్ అయితే చెప్తానండి, ఇది ప్రతి ఒక్కరికి చాలా యూజ్ అవుతుంది. ఇదిగో ఈ షోల్డర్స్ రెండు సమానంగా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కలిపి ఇలా పెట్టేసేయాలి.
ఈ విధంగా పెట్టిన తర్వాత ఇలా స్కేల్ తీసుకోండి. స్కేల్ తీసుకొని ఈ షోల్డర్ మీద ఇక్కడ కరెక్ట్గా పెట్టేసి ఇటు నెక్ వైపు మాత్రం ఒక పావించు కిందకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని దీన్ని కట్ చేసుకోవాలి ఈ రెండింటిని. ఓకేనా? ఇది మనకి నెక్ జారిపోకుండా షోల్డర్ పట్టినట్టుగా ఉండాలంటే ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా చివరిని కొద్దిగా కొంచెం వస్తుందండి, పెద్దగా తేడా రాదు. రెండు సమానంగా వచ్చేలాగా చూసి మనం కట్ చేసుకోవాలి. ఎందుకంటే స్టిచ్ చేసినప్పుడు ఈ రెండు సమానంగా కరెక్ట్గా ప్లస్ గుర్తులాగా రావాలి అంటే కనుక మనం ఈ విధంగా కిందని సైడ్ జాయింట్స్ వేసిన తర్వాత నీట్గా వస్తుంది. ఓకేనా? ఇలా కట్ చేసుకోవాలి. ఓకేనండి, బ్లౌజ్ అయితే కటింగ్ అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకేనండి, thank you, thanks for watching.